గ్రీస్ ఎలక్ట్రిక్ మొబిలిటీ లిమిటెడ్ భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహన రంగానికి పునాది వేసిన కంపెనీల్లో ఒకటి ఎలక్ట్రిక్ సైకిళ్లు స్కూటర్లు త్రీ వీలర్ ఆటోరిక్షాల వరకు పలు వాహనాలను ఇది మార్కెట్ లోకి తీసుకొచ్చింది ప్రత్యేకించి ఆంపియర్ వంటి బ్రాండ్లతో ఈ సంస్థ దేశవ్యాప్తంగా వినియోగదారులకు నమ్మకమైన అనుకూలమైన ఎలక్ట్రిక్ రవాణాకు వాహనాలను అందిస్తోంది ఇప్పుడు ఈ కంపెనీ మరోసారి దేశవ్యాప్తంగా దృష్టి ఆకర్షించింది ఎలక్ట్రాసిటీ ఎక్స్ట్రా అనే తమ ఎలక్ట్రిక్ త్రీ వీలర్ ప్యాసింజర్ వాహనంతో అద్భుతమైన మైలురాయిని చేరుకుంది తాజా సమాచారం ప్రకారం బెంగళూరులోని తమ ప్రధాన కేంద్రం నుంచి తమిళనాడులోని రాణిపేట వరకు ఒక్కసారి చార్జ్ చేసిన తర్వాత మూడు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు ప్రయాణించి కొత్త రికార్డును నెలకొల్పింది ఈ సాహసోపేత ప్రయాణం కేవలం ఒక టెక్నికల్ డెమో మాత్రమే కాదు ఇది భారతదేశంలోని ఎలక్ట్రిక్ వాహన సామర్థ్యాన్ని రేంజ్ పై ఉన్న అనుమానాలను తుడిచిపెట్టేలా నిలిచింది అంతేకాదు ఈ అద్భుతమైన ఫీట్ కి గుర్తింపుగా ఇది ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు దక్కించుకుంది ఇది గ్రీవ్స్ ఎలక్ట్రిక్ కి గర్వకారణమే కాకుండా భారతదేశంలో ఎలక్ట్రిక్ త్రీ వీలర్ మార్కెట్ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందనడానికి ప్రతీకగా కూడా చెప్పుకోవచ్చు ఒక్క ఛార్జీతో మూడు వందల కిలోమీటర్ల పైగా ప్రయాణించగల సామర్థ్యాన్ని సాధించడం అంటే సాధారణ ప్రయాణికుల అవసరాలకు వాణిజ్య అవసరాలకు ఒక స్థిరమైన పరిష్కారాన్ని అందించినట్లే ఎలక్ట్రిక్ వాహన సాంకేతికత రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్న తరుణంలో ఈ త్రీ వీలర్ ఎలక్ట్రిక్ ఆటో ఇంత దూరం ప్రయాణించి అందరి దృష్టిని ఆకర్షించింది అయితే వాస్తవ డ్రైవింగ్ పరిస్థితుల్లో సాధారణంగా అందించే రేంజ్ నూట కిలోమీటర్లు అని కంపెనీ స్పష్టం చేసింది అంటే సాధారణ బరువు డ్రైవర్ తో పాటు ముగ్గురు ప్రయాణి ఉన్నప్పుడు పట్టణ రహదారులపై ట్రాఫిక్ బ్రేకింగ్ మలుపుల మధ్య సాగుతున్నప్పుడు ఈ ఆటో ఒకే చార్జి సుమారు నూట కిలోమీటర్ల వరకు ప్రయాణించగలదు ఇది రోజువారీ వాణిజ్య రవాణాకు సరిపోయే ప్రాక్టికల్ రేంజ్ ఈ ఆటో గరిష్టంగా గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలదు ట్రాఫిక్ పరితమైన నగరాల్లో ఇది సురక్షితమైన ఆర్థికంగా ప్రయోజనకరమైన వేగంగా భావించవచ్చు ఇక సామర్థ్యం విషయానికి వస్తే మూడు వందల ముప్పై కిలోమీటర్ల వరకు బరువు మోయగలదు అంటే ప్రయాణికుల బరువుతో పాటు సాధారణ సరుకుల రవాణాకు కూడా ఉపయోగపడుతుంది అంతేకాదు పన్నెండు డిగ్రీల గ్రేడియంట్ ఉన్న ఎత్తైన రోడ్లపై పూర్తి లోడ్తో ఎలక్ట్రాసిటీ ఎక్స్ట్రా సులభంగా వెళ్లగలదని గ్రీవ్స్ ఎలక్ట్రిక్ స్పష్టం చేసింది ఇది గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల దాకా రహదారులను దృష్టిలో ఉంచుకుంటే చాలా కీలకమైన ఫీచర్ ఈ ఎలక్ట్రిక్ ఆటో గరిష్టంగా తొమ్మిది పాయింట్ ఐదు కేడబ్ల్యూ పవర్ ను ఉత్పత్తి చేసే మోటార్ తో వస్తుంది దీనికి తోడు పది పాయింట్ ఏడు ఐదు కేడబ్ల్యూహెచ్ సామర్థ్యం కలిగిన ఐపీ సిక్స్ సెవెన్ రేటింగ్ ఉన్న ఎల్ బ్యాటరీ అమర్చబడి ఉంది నీరు దుమ్ము వంటి పరిస్థితుల్లో సురక్షిత పనిచేస్తుంది ఇలాంటి శక్తివంతమైన బ్యాటరీని పూర్తిగా ఛార్జ్ చేయడానికి నాలుగు నుంచి ఐదు గంటల సమయం పడుతుంది ఓ రాత్రంతా ఛార్జింగ్ పెడితే మరుసటి రోజు పూర్తిగా ఉపయోగించుకోవచ్చు